ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బమ్మెర పోతన గారు రచించిన శ్రీమద్భాగవతము నుండి గజేంద్ర మోక్ష ఘట్టము. శ్రీ మహావిష్ణువు గజేంద్రుడిని రక్షించడానికి భూలోకానికి దిగివచ్చి మోక్షాన్ని ప్రసాదించిన వృత్తాంతాన్ని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు వివరిస్తాడు. ఆ గజేంద్ర మోక్ష ఘట్టాన్ని పోతన గారు రచించిన భాగవత పద్యాలలో సంక్షిప్తంగా విందాం. క్షీరసాగర మధ్యంలో త్రికూటం అనే పర్వతం. ఆ పర్వతారణ్యాలలో ఒకరోజు ఏనుగుల గుంపులు ఆహారం గ్రహించి దాహబాధతో తిరుగుతూ సరోవరానికి చేరుతూ ఉన్నప్పుడు ఒక ఏనుగుల గుంపు చీలిపోయింది. అందులోని ఆడ ఏనుగులు గజరాజును అనుసరించి ఇంకో సరోవరాన్ని చేరుకున్నాయి. అలా ఏనుగులు చేరుకున్న ఆ సరోవరం అతి విశాలమైనది. నిండా వికసించిన కలువలు, తామరలు, ఇంకెన్నో జలచరాలు నివసిస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని మొసళ్ళు కూడా ఉన్నట్లు ఏనుగులకు తెలియదు. ఆడ ఏనుగులు దాహబాధ తీర్చుకుని జలక్రీడలు జరిపి బయటకు వచ్చిన తరువాత గజరాజు కూడా సరోవరంలోకి ప్రవేశించి నీళ్లు త్రాగి తొండం నిండా నీరు నింపి గగనవీధిలోకి చిమ్ముతున్నాడు. అలా నీరు చిమ్ముతూ ఉంటే సరోవరంలోని కర్కాటక మీనాలు రోదసిలోని మీన కర్కటాలకు చేరినట్లు కనిపించిందంట. అలా జలక్రీడలు ఆడుతూ ఉన్న సమయంలో ఆ చెరువులో ఉన్న ఒక మొసలి ఆ గజరాజు కాలు పట్టుకుంది. ఆ కరి మకరి ఒకదానిని ఒకటి కుమ్మి చీల్చుకుంటూ ఉండగా కరిబలం సన్నగిల్లుతూ ఉంది. జలమే తన నివాస స్థానం అవడం వల్ల మకరం బలం అంతకంతకు పెరుగుతూ ఉండడంతో గజరాజు నీరసిస్తోంది. ఇలా 1000 సంవత్సరాల పోరాటం జరిగింది. ఆ సందర్భంగా పోతన తన గజేంద్ర మోక్ష కావ్యంలో ఇలా వర్ణించారు. కరిదిగుచు మకరి సరసికి కరిదరికిని మకరి దిగుచు కరకరి బెరయన్ కరికి మకరి మకరికి కరి బరమనుచును తలకు తల భటుల రుదుపడన్ భటుల రుదుపడన్. ఏనుగు మీద కోపంతో ఉన్న మొసలి ఏనుగును సరస్సులోకి లాగుతోంది. ఏనుగు మొసలిని ఒడ్డుకు లాగుతోంది. రాను రాను ఏనుగుకి మొసలి భారమైంది, మొసలికి ఏనుగు భారమైంది. భూలోకానికి కింది ఉన్న అతల కుతల లోకాలలో నివసిస్తున్న వీరులు ఈ రెండింటిని చూసి ఇవి రెండు ఒకదానిని మించి మరి ఒకటి అని భయపడసాగారు. అయితే అలసిపోయిన గజరాజుకు ఆపద్బాంధవుడైన ఆ శ్రీమన్నారాయణుడు తప్ప వేరే దిక్కు లేదన్న విషయం అర్థమైపోయింది. యౌవనిచే జనించు జగము యౌవని లోపల నుండు లీనమై యౌవని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తనే అయిన వాడెవ్వడు వాని నాత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఈ ప్రపంచమంతా ఎవని కారణంగా పుట్టి పెరిగి లీనమవుతుందో, ఎవడు ఈ మొత్తం ప్రపంచానికి మూల కారణమైన ప్రభు అయి ఉన్నాడో, ఎవడు ఆది మధ్యాంతరాలు మూడు తానై ఉన్నాడో, ఎవడు తనకు తాను పుట్టినవాడో, ఈ ప్రపంచానికంతటికీ అటువంటి ప్రభు అయిన వానిని శరణు కోరుచున్నాను అని ప్రార్థించడం మొదలుపెట్టాడు గజరాజు. కానీ 1000 సంవత్సరాల పోరాటం, దానితో ధీరత్వం ఏమైపోయిందో క్షణాలు కూడా తాళలేక ఆ కరి శ్రీహరి తాను తలచగానే రాలేదని అంతలోనే నిరాశకు లోనైపోతాడు. కలడందురు దీనుల ఎడ కలడందురు భక్త యోగి గణముల పాలన్ గలడందురన్ని దిశలను కలడు కలండనెడివాడు కలడో లేడో. భగవంతుడు దీనులలో ఉన్నాడంటారు, ఇంకా మహాయోగుల సమూహాలలో ఉన్నాడంటారు, అన్ని దిక్కులలోనూ ఆయనే ఉన్నాడంటారు. ఉన్నాడు ఉన్నాడు అని రూఢిగా చెబుతున్న భగవంతుడు నిజంగా ఉన్నాడో లేడో అనుకుంటూనే, అయ్యో లేకుండా ఎలా ఉంటాడు, ఆయనే లేకుంటే నన్ను రక్షించేదెవరు, నేను ఆర్తితో పిలిస్తే తప్పకుండా వస్తాడు అనుకుంటూ ఈసారి ఆర్తితో తలుచుకుంటాడు గజేంద్రుడు. ఒక పరి జగముల వెలినిడి యొక పరి లోపలికి గొనుచును భయముదానై సకలార్థ సాక్షియగునయ్యకలంకుని నాత్మమయుని నర్ధితలంతున్.
ఒకసారి లోకాలను బయట ఉంచుతూ, మరొకసారి తన లోపల ఉంచుకుంటూ, అంటే ఈ రెండు తానే అయ్యి ప్రపంచంలో జరిగే వాటన్నింటికీ తానే సాక్షి అవుతూ ఉన్న దోషరహితుడు, ఆత్మమయుడు అయిన వానిని ఆర్తితో కొలుస్తాను. లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుదిన లోకంబగు పెంజీకటి కౌవల నెవ్వండు ఏకాగృతి వెలుగునతనిని సేవింతు. లోకాలు, లోకాధిపతులు, లోకులు నశించిన తరువాత లోకమనేదే లేనప్పుడు ఏర్పడే దట్టమైన చీకటికి అవతల ఏ పరమ పురుషుడైతే ఒకే ఆకారంతో ప్రకాశిస్తాడో అతనిని మాత్రమే నేను సేవిస్తాను. అలా ఓ ప్రక్క గట్టిగా నిశ్చయించుకున్నప్పటికీ మరో ప్రక్క శరీరంలోని శక్తులు ఉడిగిపోవడంతో గజరాజు లావుక్కింతయు లేదు, ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను, మూర్ఛవచ్చే తనువుండస్సెన్ శ్రమం వయ్యడిన్ నీవేదప్ప ఇతఃపరం బెరుగా మన్నింపందగున్ దీనునిన్. రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షింపు భద్రాత్మక, సంరక్షింపు భద్రాత్మక. శారీరక బలం, మనోబలం రెండూ క్షీణించాయి. ప్రాణాలు కడముట్టాయి. శరీరం అలసిపోయింది. నువ్వు తప్ప నాకు మరో దైవం తెలియదు. నన్ను దయతో ఆదరించు. ఈ దీనుని కాపాడు. నువ్వు వరాలిస్తావు, మంచిని కలిగించే మనసు కలవాడవు కదా స్వామి. ఆ విధముగా గజరాజు మొరపెట్టుకుంటున్నాడు ఆ వైకుంఠపురంలో ఉన్న శ్రీ మహావిష్ణువునకు. అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబుదాపల మందార వనాంతరామృత సరః ప్రాతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు నా పన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన గుయాలించి సంరంభియై అల వైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబుదాపల. వైకుంఠపురములో రాజభవన సముదాయం ఉంది. అందులో ఉన్న ప్రధాన భవనానికి దగ్గరలో కల్పవృక్ష వనం ఉంది. అందులో అమృత సరోవరం ఉంది. దాని తీరంలో చంద్రకాంత శిలా వేదిక ఉంది. దాని మీద కలువ పూల వేదిక ఉంది. ఆ వేదికపై కలువపూలు పరిచిన శయ్య ఉంది. ఆ శయ్య మీద లక్ష్మీదేవితో ఆనందిస్తున్నాడు దీన జన బాంధవుడైన శ్రీమన్నారాయణుడు. తన భక్తుడైన గజేంద్రుడు దుఃఖిస్తూ సర్వేశ్వర పరాత్పర నన్ను రక్షించు రక్షించు అని పిలవడంతో ఆ పిలుపు విని వెంటనే వేగంగా లేచి సిరికిం జెప్పడు శంఖచక్రయుగము చేదోయి సంధింపడు ఏ పరివారంబును జిరడు అభ్రకపతిం మన్నింపడు ఆకర్ణికాంతర తమ్మిల్లము చకనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీకుచో పరిచేలాంచలమైనను వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి గజ ప్రాణావనోత్సాహి అయి. తనను రక్షించమని కోరిన గజేంద్రుని ప్రాణాలను రక్షించడానికి ఒక్క ఉదుటన హఠాత్తుగా బయలుదేరుతాడు శ్రీమన్నారాయణుడు. ఎందుకు వెళుతున్నాడన్న మాట కానీ కనీసం లక్ష్మీదేవికి కూడా చెప్పలేదు. రెండు చేతులలో శంఖచక్రాలు ధరించలేదు. తన పరివారంలోని ఎవ్వరినీ సహాయముగా రమ్మనలేదు. తన వాహనమైన గరుత్మంతుని అధిరోహించలేదు. చెవుల వరకు రేగిన ముంగురులను కూడా సరిచేసుకోలేదు. అంతకు ముందే జరిగిన చదరంగ క్రీడలో తన చేతిలో లక్ష్మీదేవి ఓడిపోయింది. ఆ సమయంలో తన చేత చిక్కిన లక్ష్మీదేవి పైట చెంగును సైతం విడిచిపెట్టలేదు. శ్రీహరి అలా వచ్చేస్తున్న దృశ్యాన్ని పోతనగారు ఎంత హృదయంగా వర్ణించారో కదా.
తన వెంటన్ సిరి లచి వెంట నవరోధ వ్రాతమున్ వాని వెంకను పక్షీంద్రుడు వాని పంతను ధనుః కౌమోదకీ శంఖచక్ర నికాయంబును నారదుండు ధ్వజనీకాంతుడు రావచ్చిరయ్యన వైకుంఠపురంబునంగలుగువారు ఆబాల గోపాలమున్, ఆబాల గోపాలమున్.
శరణు కోరిన వారిని తక్షణమే రక్షించేవాడు శ్రీమన్నారాయణుడు. ఆయన గజరాజు పిలుపు విని త్వర త్వరగా బయలుదేరాడు. ఆయన వెంట లక్ష్మీదేవి బయలుదేరింది. ఆమె వెంట అంతఃపురంలోని స్త్రీలంతా బయలుదేరారు. వారి వెంట గరుత్మంతుడు, ఆయన వెంట ధనస్సు, శంఖచక్రాలు, గద మొదలైన దివ్యాయుధాలు బయలుదేరాయి. వాటి వెంట నారద మహర్షి, ఆ వెనుకే విశ్వక్షేణుడు బయలుదేరారు. మొత్తానికి వైకుంఠపురంలోని సమస్త దేవతలు కదలి వచ్చారు. తన చీరచెంగును విడిచిపెట్టకుండానే పరుగు తీస్తున్న శ్రీహరితో పాటు కదులుతున్న లక్ష్మీదేవి పరిస్థితిని పోతనగారు ఈ అందమైన పద్యంలో వర్ణిస్తున్నారు.
అడిగెదననిక్కడు వడిజనున్ అడిగినదను మగుడ నుడవడనియుడుగున్ వడివడి జిడి ముడి తడబడన్ అడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్ అడుగిడు నెడలన్.
తన భర్త అయిన విష్ణుమూర్తి హడావిడిగా ఎక్కడికి వెళుతున్నాడో అర్థం కాలేదు లక్ష్మీదేవికి. ఆ విషయం తెలుసుకోవాలనే ఉద్దేశంతో త్వర త్వరగా ఆయన వెంట పరుగెత్తుతుంది. ఆ తొందరలో విషయం ఏమిటని అడిగినా ఆయన బదులు చెప్పడని ఠక్కున ఆగిపోతుంది. అంతలోనే కలవరపడుతూ ముందుకు అడుగు పెడుతుంది. మళ్ళీ అంతలోనే ఏ విషయమూ సరిగా చెప్పడనే భావనతో కదలక మెదలక నిలబడిపోతుంది. ఆ విధంగా గజరాజు ఉన్న సరోవరాన్ని చేరి చేరుతూనే శ్రీహరి తన సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టగానే విస్ఫులింగాలు చిమ్ముతూ ఆ సుదర్శనం మరుక్షణంలో సరోవరంలోకి ప్రవేశించి ఆ మొసలి తలను ఖండించింది. ఆ తరువాతి స్థితిని పోతనగారు పద్యంలో ఇలా వర్ణించారు.
మకరమొకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి ధనదు మాటునడాగెన్ మకరాలయమున దిరిగెడు మకరంబులు కూర్మరాజు మరువున కరిగెన్, కూర్మరాజు మరువున కరిగెన్.
మేరు పర్వతంలా ఉన్న మొసలి తలను విష్ణువు యొక్క సుదర్శన చక్రం ఖండించింది. ఆ దృశ్యాన్ని చూసి ఆ భయంకరమైన సుదర్శన చక్రం తనపైకి వస్తుందేమోనని భయపడి రాసులలో ఒకటైన మకరం సూర్యుని వెనుకకు చేరుకుందట. నిధులలో ఒక రకమైన మకరం కుబేరుని శరణు కోరి ఆయన వెనుక దాక్కుందట. సముద్రంలో ఉన్న మొసళ్ళన్నీ ఆదికూర్మమైన తాబేలు కిందకి దూరిపోయాయట. అప్పుడు గజేంద్రుడు ఊపిరి పీల్చుకొని కొలను నుండి వెలువడి కరణీ బృందాన్ని చేరి సంతోషంతో తొండం ఎత్తి వాటిని పలకరిస్తాడు.
కరమున మెల్లన నివురుచు గరమనురాగమున మొరసి కలయంబడుచున్ గరిహరికతమున బ్రతుకుచు గరపీడనమాచరించి గరిణులు మరలన్, గరిణులు మరలన్.
విష్ణుమూర్తి అనుగ్రహంతో మొసలి బారి నుండి బయటపడింది గజరాజు. ఆడ ఏనుగులన్నీ ఆనందంతో గజరాజు చుట్టూ తిరిగాయి. తమ తమ తొండాలతో గజరాజును పెనవేసుకొని ఇన్ని రోజులుగా దాచుకున్న ప్రేమను వ్యక్తం చేశాయి. అప్పుడు శ్రీహరి తన పాంచజన్య శంఖాన్ని పూరించాడు. ఆ పాంచజన్య ధ్వని శత్రువులకు హృదయ విదారకంగాను సజ్జనులకు ఉల్లాసభరితంగాను ఉంటుంది కదా. ఆపై హరి తన కరస్పర్శతో ఆ కరిని అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహంతో ఆ గజరాజు వైకుంఠాన్ని చేరుకుంటాడు. నిరంతరం ఎవరైతే శ్రీహరిని స్మరిస్తారో వారిని ఎప్పుడూ నేను విస్మరించను అని శ్రీదేవికి శ్రీహరి చెప్పగా, ఆ లక్ష్మీదేవి కూడా దీనుల మొరవిని వారిని రక్షించే శ్రీ మహావిష్ణువుతో ఇలా రావడం కంటే భాగ్యం ఏ ఉంటుంది అని అందట. మరి ఇప్పుడు ఈ గజేంద్ర మోక్ష ఘట్టాన్ని పఠించిన ఫలితాన్ని చూద్దామా?
గజరాజమోక్షణంబును నిజముగ పఠించునట్టి నియతాత్ములకు గజరాజవరదుడిచ్చును గజతురగ స్యందనములు కైవల్యంబున్ కైవల్యంబున్.
శుకమహర్షి చెబుతూ ఉన్నారు, ఓ పరీక్షిత్ మహారాజా, ఈ గజేంద్ర మోక్షం ఘట్టాన్ని భక్తి శ్రద్ధలతో చదివిన వారికి ఈ లోకంలో సంపద, బంగారం, వస్తువులు, సకల వాహనాలు వంటి సమస్త సుఖాలు కలుగుతాయి. ఆ తరువాత ఆ శ్రీ మహావిష్ణువు వారికి తప్పక మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. జై శ్రీకృష్ణ. సర్వం శ్రీకృష్ణార్పణం. జై శ్రీకృష్ణ.